ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బయటకు వచ్చిన తర్వాత, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ రాజకీయాలు కూడా చాలా హాట్ హాట్ గా మారిపోయినాయి. ఎప్పుడైతే ఆయన రాజీనామా చేస్తానని ప్రకటించుకున్నారో, ఒక రకంగా తన మీద తానే ఒక అగ్ని పరీక్షకు సిద్ధమైన నేపథ్యం. ఆ తర్వాత కూడా పార్టీలో ఒక్కసారిగా మారిన పరిణామాలు, ఇప్పుడు ఆయనే గెలుస్తారా లేదంటే పార్టీ వేరే అభ్యర్థిని ప్రకటిస్తుందా అనేది కూడా నలుగురు ఐదుగురు పేర్లు కూడా రేసులో వినిపిస్తున్నాయి. చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నం కేజ్రీవాల్ చేస్తున్నారా లేదంటే ఈ దెబ్బతో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి ఒక అందని ద్రాక్షగానే మిగిలిపోయింది ఢిల్లీ, ఇప్పుడు అది చేజిక్కించుకోబోతుందా? మొత్తం ఢిల్లీ రాజకీయ పరిణామాలు ఇప్పుడు దేశంలోనే చర్చనీయాంశం అవుతున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ చూసుకుంటే అంటే ముందు ఆయన చేసిన ప్రకటన సంబంధించి నేను మాట్లాడుతున్నాను. ఒక అగ్ని పరీక్షకు సిద్ధమవుతున్నాను అంటూ కేజ్రీవాల్ చేయడం, తర్వాత పార్టీలో వచ్చిన మార్పులు ఏంటి? ఆయన తప్పు చేయలేదు అని ఢిల్లీ ప్రజలకి చెప్పే సంకేతం గట్టిగా చేసే ప్రయత్నంలో రాజీనామా ఒక్కటే అస్త్రం అని అనుకున్నారా?
ప్రాక్టికల్గా అసలు విషయాన్ని చాలా జాగ్రత్తగా మార్చేయడంలో సిద్ధహస్తుడు ఆయన. ఇదివరకు కరోనా టైంలో మొత్తం అక్కడ హాస్పిటల్లో అద్భుతంగా జరుగుతోందన్నాడు. తర్వాత సుప్రీంకోర్టు లెక్కలన్నీ తెస్తే అంత నాటకం అని తేలింది. అట్లాగే ఆక్సిజన్ సిలిండర్లు అవసరం అంటూ పెద్ద ఎత్తున తీసుకున్నాడు. తీరా చూస్తే అవన్నీ అమ్ముకుంటున్నారని బయటపడింది, పార్టీ వాళ్ళు అమ్ముకుంటున్నారని. అది సుప్రీంకోర్టు ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తేలీలే, లెక్కలు తీస్తే కానీ. కాబట్టి అతను మాటకొకటిగా ఉంది, చేత మరొకటి రకంగా ఉంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎందుకు ఆయన ఏదో త్యాగం కోసం చేయలేదు రాజీనామా. మొన్న సుప్రీంకోర్టు ఆయనకి బెయిలిస్తూ ఈడీ ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ఏంటంటే ఆయన బెయిల్ మీద బయటికి వెళ్ళొచ్చు, కానీ ముఖ్యమంత్రిగా తన విధులు నిర్వర్తించడానికి వీల్లేదు, సంతకాలు చేయడానికి వీల్లేదు, సచివాలయానికి వెళ్ళకూడదు, ఓన్లీ ఒకే ఒక్క ఫైల్ మీద సంతకం పెట్టాలి, అది లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరికి పంపించే ఫైల్ మీద మాత్రమే సంతకం పెట్టాలి.
అవును, సంతకాలు కూడా పెట్టకూడదు అన్నారు.
అంటే ఏ పనైనా సరే నిర్ణయం క్యాబినెట్ తీసుకున్నా ఏం తీసుకున్నా సరే లెఫ్టినెంట్ గవర్నర్కి పంపిస్తూ మీరు ఇక్కడ సంతకం పెట్టాలి, అంతే. నువ్వుగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు, నీ ప్రభుత్వంగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. ఇది నువ్వు తీసుకుంటే ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అన్నటువంటిది ఈడీకి సంబంధించినటువంటి కోర్టు బెయిల్ ఇచ్చేటప్పుడు, ఈడీ కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు సుప్రీంకోర్టు ఒక బెంచ్ చేసిన ఆదేశాలు, ఇచ్చిన ఆదేశాలు.
అవును.
దాని మీద తర్వాతన ఆయన్ని అప్పుడు విడుదల చేయబోతున్నప్పుడు సిబిఐ రంగ ప్రవేశం చేసి ఆయన మళ్ళీ అరెస్ట్ చేసింది.
తమ కేసులో అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే దాని మీదన ఇన్ని రోజులు మళ్ళీ ఆయన జైల్లో ఇంకో 2 నెలలు ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు దాని మీద బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు జడ్జి గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మీరు అట్లా అరెస్ట్ చేయగానే, అంటే అక్కడ బెయిల్ రాగానే మీరు ఇట్లాగా మళ్ళీ అరెస్ట్ చేశారు, ఏం కొత్త ఆధారాలు సమర్పించారని అరెస్ట్ చేశారంటూ సిబిఐని మందలిస్తూ ఆయనకి బెయిల్ ఇస్తూ, అయితే ఈ షరతుల్ని ఆయన తప్పుపట్టారు. కొత్త బెంచ్ అంటే సిబిఐ కేసులో తీర్పిచ్చిన బెంచి తప్పుపట్టింది అంతకుముందు బెంచ్ ఇచ్చిన తీర్పుని తప్పుపడుతూ, అదే సందర్భంలో అది వాళ్ళు ఆలోచించాలి, మేము మాట్లాడకూడదు అది అంటూ అవే షరతులు బెయిల్ షరతులు దీనికి కూడా వర్తిస్తాయి. ఎందుకంటే ఒకటే వ్యక్తికి ఒక బెయిలు ఒక బెంచ్లో ఒక బెయిలు షరతు, ఇంకో బెంచ్లో ఇంకో బెయిల్ షరతులు ఇవ్వడం అంటే అది నిబంధనలకు విరుద్ధంగా ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ అదే బెయిల్ షరతులు వర్తింపజేసింది. దాని వలన ఇవాళ కేజ్రీవాల్ ఏమీ చేయడానికి వీల్లే, హ్యాండ్స్ అప్ అనమాట. వాస్తవానికి కేజ్రీవాల్కి ఒక తీరుంది, తను తెలివైనోడు, ముఖ్యమంత్రిగా ఉండి సాధారణంగా మనకి సకల శాఖల మంత్రులు ఉంటారు, అనేక శాఖల్ని ముఖ్యమంత్రులు దగ్గర పెట్టుకుంటారు. హోంశాఖ నేనో, ఫైనాన్స్ శాఖనో, ఎక్సైజ్ శాఖ నేనో, లా అండ్ ఆర్డర్ శాఖనో ఇట్లాగా. కానీ కేజ్రీవాల్ శాఖలు లేని మంత్రి ఇన్ని రోజులు కూడా, ఇప్పుడు కాదు ఇన్నేళ్ళు కూడా ఏ శాఖ తన మంత్రివర్గంలో పెట్టుకోవాలా, తన చేతిలో శాఖలన్నీ మంత్రులకు ఇచ్చి ఈయన వాళ్ళ చేత చేపించేవాడు ఆ పని. ఈయనకి తెలుసు భవిష్యత్తులో తను చేయబోయే అవినీతికి ఇరుక్కోవాల్సి వస్తుందని తెలుసు కాబట్టి తన చేతికి మట్టి అంటకుండా కిందోళ్ళని ఇరికిచ్చాడు. ఇప్పుడు ఎక్సైజ్ పాలసీ కేసులో సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయ్యాడు, సిసోడియా అరెస్ట్ అయ్యాడు. ఏంటి వాళ్ళిద్దరూ? కవిత వీళ్ళు మనకి అక్కడ తన మంత్రివర్గంలో వాళ్ళకి సంబంధించి వాళ్ళిద్దరూ అక్కడ నిర్ణయం తీసుకున్న ఆయన ఒక ఆయన, నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడినటువంటి ఆయన ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు అరెస్ట్ అయ్యారు. ఎందుకు? కేజ్రీవాల్కి ఏం సంబంధం లేదు, వాళ్ళు పెట్టారు, క్యాబినెట్ అప్రూవ్ చేసి నాకేం సంబంధం అంటాడు. కాన్స్టిట్యూషనల్గా కూడా ఇప్పుడు మన చంద్రబాబు గారి కేసులో ఏమన్నారు, క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం కాబట్టి దాంట్లో బాబుదొక్కడిది బాధ్యత ఎట్లా అంది బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు. అదే విధం దాంట్లో ముఖ్యమంత్రికి ఎట్లా బాధ్యత అన్నటువంటి పాయింట్, ఎందుకంటే ఆయన శాఖ కాదు. అలాగే వీళ్ళిద్దరూ కదా ఇన్ని రోజులు జైల్లో ఉండొచ్చింది. అయితే ఇప్పుడు అందుకని చెప్పేసి ఇంతకాలం తన చేతికి మట్టి అంటుకోకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బలి పశువుని, ఇంకొక బకరాని ముందు పెట్టాడు. ఇప్పుడు అతిషిని తీసుకొచ్చి పెట్టాడు సీఎం క్యాండిడేట్. ఇప్పుడు అమ్మాయి సొంతగా నిర్ణయాలు తీసుకుంటుందే? మంత్రులు సొంతగా నిర్ణయాలు తీసుకున్నారా కేజ్రీవాల్ జమానాలు? లేదే, అన్ని కేజ్రీవాల్కి చెప్పి చేసుకున్నదే కదా. ఇప్పుడు అంతే.
ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆమె చూసుకున్నారుగా మొత్తం విద్యాశాఖ మంత్రి.
నిర్ణయాలు తీసుకు. అవును అంతే, అంతకుముందు అయినా అంతే, మంత్రులు ఎవరి పనులు వాళ్ళే.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఆ అమ్మాయి నిర్ణయాలు తీసుకుంటుంది.
ఉమ్,
జైల్లో అప్పుడు వెళ్ళి తెలుసుకుని వచ్చి చేసేది. ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రిగా తన నిర్ణయాలు తీసుకుంటుంది, నడిపించేవాడు అక్కడ తను అనమాట.
ఉమ్, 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 ఉమ్.
మనకి ఇరాన్లో గనక ప్రజలందరి చేత ఎన్నికైనవాడు అధ్యక్షుడు ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా ఎన్నికయ్యాడు.
కేజ్రీవాల్. ఉమ్, ఉమ్,
ప్రజలందరూ కూడా అక్కడ దేవుళ్ళ కొలిచేటటువంటి ఆయన కొమైని, ఇరాన్ సుప్రీమో అని పేరు పెట్టారు ఆయన.
ఉమ్. ఓకే.
అధ్యక్షుడు వేరు, సుప్రీమో వేరు అక్కడ.
ఉమ్, ఉమ్, ఓ,
ఇప్పుడు అట్లాగే కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, సుప్రీమో ఎవరు?
ఉమ్,
సోనియా గాంధీ.
ఉమ్,
అట్లాగే ఇప్పుడు కేజ్రీవాల్ సుప్రీమో, ముఖ్యమంత్రి అతిషి.
ఉమ్,
ఇది ఒక డ్రామా నడుస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక రకంగా ఢిల్లీ రాజకీయాల్లో కేజ్రీవాల్ వేరు, ఆప్ వేరు అన్నట్టుగా చూస్తారా? అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈయనకీయన రాజీనామా డెసిషన్ అనుకోవాలా, ఇది పార్టీ నిర్ణయం?
లేదు, కావాలనే తీసుకున్నాడు ఆయన. ఒక జిమ్మిక్ ఏంటంటే, ఒకటి ఇది అవకాశం లేకపోవడం, ముఖ్యమంత్రిగా ఊరికి నేను నామకే వస్తే కూర్చోవాలి, ఒక కౌన్సిలర్ కార్పొరేటర్ కంటే కూడా దారుణమైనటువంటి పరిస్థితి, ఏం చేయలేకుండా రోజు వెళ్ళి భోంచేసి రావాలంతే.
అంతే అంతే. అదే పవర్స్ లేని సీఎం.
కాబట్టి అందుకని ఇప్పుడు పవర్స్ ఎట్లాగా అనుభవించవచ్చు, ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది ఏంటంటే దీన్ని సెంటిమెంట్గా వాడటం. ఇప్పుడు రేపు వచ్చే ఏడాది ఎన్నికలు జరగాలి ఢిల్లీ. ఇప్పుడు వరుసగా 3 సార్లు గెలిచాడు, ఈ దఫా నాలుగోసారి అవుతుంది.
అవును, ఇంక పెద్ద టైం ఏం లేదు. అవును. ఉమ్, ఉమ్,
2016-15లో గెలిచాడు, 2020లో గెలిచాడు, ఇప్పుడు మూడోసారి అవుతుంది అనుకుంటా.
ఉమ్, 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 అవును.
అంతకుముందు 3 సార్లు వరుసగా కాంగ్రెస్ గెలిచింది.
ఉమ్,
ఇప్పుడు అంతకుముందు బీజేపీ గెలిచి 25 ఏళ్ళు అయింది అక్కడ.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ లేదు ఎట్లాగో. కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో ఈయన ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నాడు కదా, కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది రేపు పొద్దున.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి కాంగ్రెస్ మద్దతుతో తను అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాడు. అప్పుడు 2 ఓట్లు ఒకటవుతాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీకి బలమైనటువంటి నాయకుడు లేడు, హర్షవర్ధన్ తర్వాతన మరొకళ్ళు లేరు, బలమైన నాయకుడిని తయారు చేసుకోలేకపోయింది.
ఉమ్,
అప్పట్లో ఆ కిరణ్ బేడీని పెట్టి చెడగొట్టుకుంది, మధ్యలో గౌతమ్ గంభీర్ అనుకుంది, అతనేమో నాయకత్వం వహించలేదు, తన నియోజకవర్గం వరకు బాగా చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు సరైనటువంటి లీడర్షిప్ లేదు అక్కడ కేజ్రీవాల్కి పోటీగా.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి కేజ్రీవాల్ లెక్క ఏంటి, ఇప్పుడు ఈ సెంటిమెంట్ రాజేస్తే మోడీ నన్ను తట్టుకోలేకపోతున్నాడు, దాంతో మోడీ భయపడిపోయి నన్ను లోపలేపిచ్చేశాడు అంటే మోడీ తను శత్రువులం, అంటే మా ఇద్దరి మధ్యనే ఫైటు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు క్రిందసారి ఆంధ్రాలో జరిగింది ఏంటి, చంద్రబాబు వర్సెస్ jagan అని వెళ్తుండేటప్పటికి తాము దెబ్బతింటామన్నటువంటి భయంతో 2015లో అట్లా దెబ్బతిన్నారు కాబట్టి 19లో ఈ ట్రిప్ ఏం చేశారు వీళ్ళందరూ కూడా ఒక జట్టు కట్టేశారు కదా.
ఉమ్, ఉమ్, అవును. హ్మ్.
అట్లాగే రేపొద్దున తను వర్సెస్ మోడీ, అప్పుడు తన వెనకాల మిగతా పార్టీలు ఉండాలి.
హ్మ్.
అంటే ఫైట్ బిట్వీన్ మా ఇద్దరి మధ్యన అన్నప్పుడు మూడో వాడు పక్క వెళ్ళిపోతాడు కదా.
అవునండి. అవును.
అలాగే అక్కడ కాంగ్రెస్ని పక్కకి తప్పించే ఎత్తుగడ కూడా చేస్తున్నాడు అనమాట.
హ్మ్. ప్రజాకోర్టులో గెలవాలనుకుంటున్నారు కేజ్రీవాల్ ఇప్పుడు ఒక రకంగా ఆయన తీసుకున్న నిర్ణయం. రేపొద్దున గెలిస్తే మళ్ళీ ఆయన పదవి ఆయనకు వచ్చే అవకాశం ఉంటుందా? ఎమ్మెల్యేగా మళ్ళీ ఆయన గెలిస్తే?
ఖచ్చితంగా ఆటోమేటిక్గా వస్తుంది. ఇందులో లాజికల్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రజా కోర్టు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ప్రజా కోర్టు కాదా?
అవునులేండి. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో
మరి ఇదే లిక్కర్ కుంభకోణం తర్వాతేగా జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లోనూ వరుసపెట్టి దెబ్బతింటూ వచ్చాడు కదా. కాకపోతే ఏంటంటే ఇవన్నీ సెంటిమెంటల్గా వాడతారు.
హ్మ్.
మొన్న ఎన్నికలప్పుడు ప్రత్యేకించి ఇది తీసుకుని వచ్చాడు బయటికి, బెయిల్ తీసుకుని వచ్చి ఏమని చెప్పాడు, ఇట్లాగా నన్ను దెబ్బతీస్తున్నారు కాబట్టి నన్ను మళ్ళీ జైలుకి పంపిస్తారు, మీరు చూడండి అని అడిగాడు జనాన్ని.
అదేలేండి. హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఎన్నికల్లో ఓటం పాలైంది కదా మరి, కాబట్టి ప్రజలు తీర్పు ఇచ్చేసినట్టేగా.
అవును. అవును. అంతే కదా!
అంటే నేను గెలిచేదాకా ప్రజా తీర్పు అంటూనే ఉంటా, నేను ఓడిపోయింది మాత్రం ప్రజా తీర్పు కాదు.
అవును. హ్మ్. హుహు. అదే కదా! హ్మ్.
ఢిల్లీలో గెలుస్తానన్న నమ్మకం ఉంది.
హ్మ్.
ఇంకోటి, ప్రజా తీర్పు ఇచ్చింది కదా అని చెప్పి కేసులు ఎత్తేసేటట్టయితే జగన్మోహన్ రెడ్డి కేసులు ఎప్పుడో కొట్టేయాలా, చంద్రబాబు కేసులు ఇప్పుడు కొట్టేయాలా?
అవును. అంతే కదా! ఆయన సీఎంగా గెలిచాడంటేనే ఇంకా ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు.
మరి తీసేసారా?
ఆయన ఏ తప్పు చేయలేనట్టు. హ్మ్.
ఉండదు కదా అది. అయ్యి ఇప్పుడు పూలందేవి, లేకపోతే ఇప్పుడు ఆయన పేరేంటి లాలూ ప్రసాద్ యాదవ్, శిక్ష కూడా పడి జైల్లో ఉన్నాడు మొన్నటిదాకా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇప్పుడు వాళ్ళకు కూడా ఓట్లేస్తున్నారు కదా, అంటే ప్రజా తీర్పు తేడా వచ్చేసిందని చెప్పి కోర్టులో ఏమైనా కొట్టేస్తాయి కేసులు?
అదే కదా! హ్మ్.
అదే తేడా.
హ్మ్. కానీ ఒకటి సార్, సామాజికవేత్తగా నిన్న అన్నా హజారే చేసిన వ్యాఖ్యలు దీనికి సంబంధించి అసలు రాజకీయాల్లోకి వెళ్ళొద్దన్నాను, ఈయనే వెళ్ళారు అనేది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత లేదంటే ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి అవినీతి మరకలు అంటుకుంటాయా? ఇలాంటి అవినీతిలో చిక్కుకుంటారా? ఒక సామాజికవేత్తగా ఉంటే ఏ గొడవ ఉండేది కదా! అక్కడే రాంగ్ స్టెప్ పడిందా కేజ్రీవాల్ది? రాజకీయాల్లోకి రావాలి, అధికారం పొందాలి అని అనుకోవడమే.
ఇప్పుడు బేసిక్గా నీలో ఉండే నిజాయితీని బట్టి ఉంటుంది.
ఉమ్,
మాణిక్ సర్కార్ త్రిపురలో సుదీర్ఘకాలం చేశాడు, ఆయన మీద ఏం మచ్చ ఉందండి?
ఉమ్, అదే.
జ్యోతి బసు సుదీర్ఘకాలం పాటు చేశాడు, ఏం మచ్చ ఉంది ఆయన మీదన?
అవును. అవును. ఉమ్,
అలాగే నరేంద్ర మోడీ అవినీతి మచ్చ ఒక్కటి ఉందా? ఇన్నేళ్ల నుంచి ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నాడు, అంతకుముందు ముఖ్యమంత్రిగా చేశాడు. ఏదన్నా ఒక అవినీతి ముద్ర వేయగలిగారా?
ఉమ్, ఉమ్,
కేవలం అదానీని వ్యాపారం చేపిస్తాడు ఈ తప్పించి ఈ రూపాయి తిన్నాడని ఏమైనా ఉందా?
ఉమ్, ఉమ్,
నిజాయితీ అనేది నీలో ఉండాలి.
ఉమ్,
నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజామోదయోగ్యం అయ్యేటటువంటిది ఉండాలి. ప్రజామోదం కాకపోయి కూడా ఉండొచ్చు, కానీ నీ స్వార్థం కోసం అయ్యి ఉండకూడదు.
అవును. ఉమ్,
ఇప్పుడు అక్కడేంటి అసలు అన్నా హజారే ఉద్యమానిలో కేజ్రీవాల్ ఎవడికి గుర్తున్నాడు?
అదే కదా. ఉమ్,
ఢిల్లీ వాళ్ళకి గుర్తున్నాడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని క్యాష్ చేసుకున్నాడు కేజ్రీవాల్.
అన్నా హజారే ఉద్యమాన్ని క్యాష్ చేసుకున్నాడు కేజ్రీవాల్. కానీ నిజాయితీగా తను ఎంతకాలం ఉన్నాడు అంటే ఉన్నాడు, చాలా రోజులు ఉన్నాడు. ఎప్పుడైతే తన పార్టీని ఎక్స్పాండ్ చేయాలనుకున్నప్పుడు తనలో నిజాయితీ చచ్చిపోయింది. అంతకుముందు కేజ్రీవాల్ నేను అభిమానించేవాడు, ఎందుకంటే ఒక సామాన్యుడు ఆమ్ ఆద్మీని అంటే సామాన్యులను తీసుకొచ్చాడు, ఓ జర్నలిస్టులకి ఇచ్చాడు ఎమ్మెల్యే సీట్లు, ఒక సామాన్యులకి ఇచ్చారు చాలామందికి.
అవును. అవును. అవును.
ఇట్లాంటి పార్టీలు వస్తే భవిష్యత్తులో మనలాంటి వాళ్ళకి కూడా రాజకీయాలు పనికొస్తేలే, చెయ్యొచ్చు, సర్వీస్ చెయ్యొచ్చు, డబ్బులు తినటం కోసం కాకుండా అని అనుకున్నా.
అవును. అది అవును. అవును.
కానీ తీరా చూస్తే తర్వాత ఎప్పుడైతే క్రమంగా కేజ్రీవాల్ ఈ పంజాబు ఇట్లాగంటే దేశవ్యాప్తంగా విస్తరించాలనుకున్నప్పుడు డబ్బులు అవసరం అనేది గ్రహించాడు. అంతకుముందు వరుసగా దెబ్బలు తినేటప్పుడు గుజరాత్, ఉత్తరప్రదేశ్. ఇక తనలో వచ్చినటువంటి మార్పు ఏంటంటే మనం కూడా లంచాలు తీసుకుంటే పోలేదా, అందులో భాగంగా ప్రారంభంలోనే ఇరుక్కుపోయాడు. ఇప్పుడు కోట్ల కోట్లు మింగేసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఇతను ప్రారంభంలోనే ఇరుక్కున్నాడు, అంతే తేడాల.
అవును. అవును. కానీ ఒకటి సార్, ఇప్పుడు అగ్ని పరీక్ష ఎవరికి అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే fight between Modi versus Kejriwal అనుకుంటున్న టైంలో ఢిల్లీలో ఛాన్స్ దక్కించుకోవాలనుకుంటుంది ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీ. ఇదొక చక్కటి అవకాశం అవుతుందా, లేదంటే వాళ్ళకి కూడా ఒక పరీక్షేనా?
నాకు తెలిసి వాళ్ళకి పెద్దగా పరీక్ష అయితే కాదు, ఎందుకంటే మొన్ననే 7 ఎంపీలు గెలిచారు కదా మరి వాళ్ళు.
అవును.
మరి అప్పుడు ఓడిపోయినట్టే కదా కేజ్రీవాల్. ఢిల్లీ లెక్కర్ కేసు ఇప్పుడు కాదు కదా పెట్టింది, ఈ నెల రోజుల క్రితం కాదు కదా పెట్టింది, పెట్టి ఏడాది అయిపోయింది కదా.
అవును అవును.
మరి ఆ సిసోడియా వాళ్ళందరూ అరెస్ట్ అయ్యి జైల్లోనే ఉన్నారు అప్పుడు. మరి ఆ తర్వాత వచ్చిందే కదా 7కి 7 పార్లమెంట్ సీట్లు గెలవటం అన్నటువంటిది. ఈవెన్ ఇంతకుముందు పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీకి 4 సీట్లు దాకా వచ్చినాయి, ఇదఫా అక్కడ కూడా దెబ్బతినేసింది కదా. అంటే గతంలో ముఖ్యమైన అందులో ఇంకోటి ప్రభుత్వం అక్కడ పంజాబ్లో వీళ్ళే ఉన్నారు, మరి అక్కడే ఓడిందిగా సీట్లు, గట్టిగా దెబ్బతింది కదా, కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయిగా అక్కడ.
అవును.
మరి అట్లాంటప్పుడు కేజ్రీవాల్ ఓడి అంటేగా.
అవును.
ఇవన్నీ ఏంటంటే జస్ట్ మాటల గారడి.
అంటే పూర్తిగా పూర్తిగా ఏడాది కూడా సమయం లేనట్టుంది కదా సార్ ఢిల్లీకి ఇప్పుడు ఇంకా ప్రభుత్వానికి.
ఇప్పుడు యాక్చువల్గా వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్లో జరుగుతాయి ఎన్నికలు. ఇప్పుడు ఈ 6 నెలలు కూడా అమ్మాయిని ముందు పెట్టి కథ నడిపించాలని చూస్తున్నాడు అంతే.
అంటే ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ బైపోల్స్కి వెళ్తారా, లేదంటే 6 నెలల సమయం లోపు అయితే 6 నెలల వరకు ఏదో టైం ఉంటుంది అంటారు కదా, తర్వాత పెట్టొచ్చు అని ఎన్నికలు.
అవును, ఇప్పుడు మామూలుగా అయితే కనుక 8 నెలలు ఏమో ఉన్నట్టుంది వీళ్ళకి, కాబట్టి పెట్టచ్చు అనమాట, దాంట్లో చేసేయచ్చు అది.
8 నెలలు ఉంది. అవును.
అంటే అట్లా పెడితే రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వస్తుంది.
ఎక్కువ రోజులు ఉంచితే.
రాష్ట్రపతి పాలన బీజేపీ యాక్సెప్ట్ చేయట్లేదు ఇంతవరకు, ఎక్కడ చేయలే వాళ్ళ అధికారంలోకి వచ్చి. అంటే ఒకప్పుడు వాజ్పేయి టైంలో తప్పనిసరి పెట్టాల్సి వచ్చింది 1-2 చోట్ల. కానీ ఇక్కడైతే ఈ మోడీ వచ్చాక ఎంత సీరియస్ సిచ్యుయేషన్ బెంగాల్ లాంటి, అట్లాంటి మణిపూర్ లాంటి, కాశ్మీర్ లాంటి చోట్ల అక్కడ కూడా పెట్టలేదు కదా.
అవును.
అట్లాంటిది ఢిల్లీలో ఈ అవినీతి కేసు గురించి ఎందుకు పెడతారు? పెట్టరు.
అంటే బీజేపీకి కూడా ఒక అవకాశం ఏమైనా వస్తుందా అని ఈయన రాజీనామా ఇప్పుడు ఢిల్లీలో?
అది మనం చెప్పలేం, రేపు పొద్దున్న జనాలు తేల్చాలి కదా దాన్ని ఎట్లా తీసుకుంటారు అన్నటువంటిది. ఇప్పుడు వాస్తవంగా ఈ కేసు చుట్టూ జడ్జి అంటే ఇతను కేసు వైపుకి డైవర్ట్ చేస్తున్నాడు, తన పాలనకి సంబంధించి కాకుండా, నా పాలన చూసి ఓటేయండి అని కాకుండా నన్ను వాళ్ళు ఇరికించబోయారు కాబట్టి అన్నప్పుడే తన పాలనా వైఫల్యాన్ని అంగీకరిస్తున్నట్టు అతను. అదే తేడా.
ఒక టఫ్ ఫైట్ అయితే జరుగుద్దేమో అయితే రేపు రాజీనామా అయినంత.
చూడాలి.
రైట్, చూద్దాం. మొత్తానికి ఢిల్లీ రాజకీయాలు ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. నిజంగా మళ్ళీ ఎన్నికలకు వెళ్తే ఆయన గెలిస్తే ఓకే, ఆయన ప్రజాకోర్టులో గెలిచానని అనుకుంటారు, లేదు ఓటమి పాలైతే కనుక ప్రజలు అంగీకరించలేదు అనుకోవాలి. ఏం జరుగుతుందో చూద్దాం.